కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవనందన వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తులు కరుణబ్రోతు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది సిద్ధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను యాదవులు అందరూ మమత చెందుచున్నారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపికలు అందరూ గొల్లవాడందూరు మేలుకో. గోపి మనోహర గోవర్ధనోద్ధర గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపుడ మేలుకో. దుష్ట సంహారక దురితములెడబాపు సృష్టి సంరక్షణ మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడుత కూడి మరచి నిద్రించదవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేళాయి వనరుహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శుక్రాదులందరూ విక్రమందురు మేలుకో. శుక్రాది గ్రహములు సుందర రూపము చూడగోరుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదమున బంధన చేసిన కశ్యప నందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధ మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధావధూమణి రాజిల్క నంపింది చూడచూతుగాని మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశ భూయందలి ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావాలి వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీదు పత్ని భామాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమతారకమైన పవన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలు అందరూ దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మోపాబుదులు బ్రోవరదే భూకాంత రమణుడ మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారముసగ సమయమై ఉన్నది మేలుకో. పంకజాక్షులు నీదు పవన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో.
వసుదేవ నీకు సురపత్నులు భుజింపదెచ్చిరి మేలుకో. బేసురంబుగయగా సంకర్షణము వర్ణించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడ దుర్జన సంహార మేలుకో. అబ్జవంశమునందు ఉద్భవించిన కబ్జనాదరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయన్ నిన్ను అబ్జభవాదులు అనుసరింపవచ్చిరి మేలుకో. అండజవాహన అబ్ది సంహారణ దర్భసైన వేగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనలంత పూజలు చేతురు మేలుకో. పురుహూత వందిత పురహర మిత్రుడ పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. అదోక్షజ నిన్ను స్మరణ చేసిన వారికి దురితములెడబాప మేలుకో. వరుస తోడుత నిన్ను స్మరణ చేసిన వారికి వందన మొసగేద మేలుకో కృష్ణ మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తులు కరుణబ్రోతు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యంగా బహువిధుల కొనియాడవచ్చిరి మేలుకో. పచ్చని చేలము అచ్చంగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారముసగా సమయమై ఉన్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నిన్ను యుధవులందరూ గూడి యమునా తీరమందున్నారు మేలుకో. గోపకాంతలు నీదు రాక కోరుచున్నారు మురళీనాథ వినోద మేలుకో కృష్ణ మేలుకో. హరిహరాయన్ నిన్ను కొనియాడ గోపిక జనులంతా వచ్చిరి మేలుకో. అష్టభార్యలు నీదు రాక గోరుచున్నారు వనమౌలిక ధర మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయన్ నిన్ను గోపాల బాలుడు బంతులాడవచ్చిరి మేలుకో. కాళింగ మర్దన కౌస్తుభమణిహార కంస సంహరణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని మునులు స్థిరభక్తితో నిన్ను సేవించుచున్నారు మేలుకో. తాటక సంహార ఖరదూషణాంతక కాకుత్స్థకుల రామ మేలుకో కృష్ణ మేలుకో. తెలవార వచ్చే దిక్కులు తెలిపొందే నల్లని నా స్వామి మేలుకో.
వేళ గోవుల మందకు బోవలే గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో, మేలుకో కృష్ణ మేలుకో, మేలుకో కృష్ణ మేలుకో.